హలో అందరికీ welcome to Yasaswi vlogs. ఇవేంటనుకుంటున్నారు? మల్లెపూలు. నిజమైన మల్లెపూల్లో ఉన్నాయి కదా, కానీ కాదండి, మేమే రెడీ చేసాము. మేము టిష్యూ పేపర్స్ అలాగే కాటన్ యూజ్ చేసి మల్లెపూలు అయితే రెడీ చేసాము. చూడడానికి అయితే మాత్రం సేమ్ రియల్ ఫ్లవర్స్ లాగా అనిపించాయి. రియల్ ఫ్లవర్స్ కన్నా ఫ్రెష్గా అనిపించాయి. చూడడానికి లుక్ అయితే మాత్రం చాలా బాగా అనిపించాయి. వరలక్ష్మి వ్రతం వచ్చేస్తుంది కదా, మేమైతే అమ్మవారికి వేయడానికి అని చెప్పి ఇలా రెడీ చేసామన్నమాట. ఇలా మనం అమ్మవారికి పెట్టడానికి రెడీ చేసుకోవచ్చు, అలాగే మనం పెట్టుకోవడానికి కూడా రెడీ చేసుకోవచ్చు. చూడడానికి అయితే మాత్రం సేమ్ రియల్ ఫ్లవర్స్ లాగానే ఉన్నాయి. ముట్టుకుంటేనే కానీ తెలియట్లేదు ఇవి రియల్ ఫ్లవర్స్ కాదు అని చెప్పి. మేము ఇవి రెడీ చేసేటప్పుడు మా ఇంటికి కొంతమంది వచ్చారనమాట. మా అమ్మ స్టిచ్చింగ్ చేస్తారు కదా, ఫ్రాక్స్ అవి కుట్టించుకోవడానికి కస్టమర్స్ వచ్చారు. వచ్చిన వాళ్ళందరూ అడుగుతున్నారు మల్లెపూలు ఎక్కడివి, మల్లెపూలు ఎక్కడివి అని చెప్పి. అందరూ చూసిన వెంటనే రియల్ ఫ్లవర్స్ అని అనుకున్నారు, కానీ దగ్గరకు వచ్చి ముట్టుకుని చూసిన తర్వాత రెడీ చేశారా అని చెప్పి అడిగారనమాట. ఇవి మనం అమ్మవారికి పెట్టడానికి అయితే మాత్రం చాలా బాగా యూజ్ అవుతాయి. మనం రియల్ ఫ్లవర్సే తీసుకొచ్చి పెట్టినా కూడా అవి ఎక్కువసేపు ఉండవు, నల్లగా అయిపోతాయి. అదే మనం ఇలా రెడీ చేసుకుని పెట్టామనుకోండి, సేమ్ చూడడానికి రియల్ ఫ్లవర్స్ కన్నా బాగుంటాయి. అలాగే మనకి ఎంత టైం అయినా సరే అసలు నల్లగా అవ్వవు. ఇవి మనకి ఎన్ని సంవత్సరాలైనా సరే వస్తాయి. మనం వరలక్ష్మి వ్రతం చేసుకున్నప్పుడు అమ్మవారికి పెట్టేసి మళ్ళీ వీటన్నిటిని ఒక కవర్లో పెట్టి ప్యాక్ చేసేసి ఒక చోట పెట్టేసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ ఇయర్కి యూజ్ అవుతాయి. అలా మనం ఎన్ని ఇయర్స్ అయినా యూజ్ చేసుకోవచ్చు, ఏమి అవ్వవు. ఫస్ట్ పత్తి తీసుకోవాలి. మేమైతే పత్తి బయట షాప్లో కొనుక్కుంటామన్నమాట. అందులో ఉన్న సీడ్స్ అన్నీ తీసేసి ఇలా పుంజేసుకుని పెట్టేసుకున్నాము. ఆ తర్వాత టిష్యూ పేపర్స్ కూడా తీసుకోవాలి. ఈ టిష్యూ పేపర్స్ బయట ఫ్యాన్సీ స్టోర్స్లో ఉంటాయి. ఇది ఒక్కొక్క ప్యాకెట్ 25 రూపీస్ అంట. ఇలా ఈ టిష్యూ పేపర్స్ కూడా తీసుకొని ఇలా సమానంగా కట్ చేసుకోవాలి, చిన్న చిన్న పీసెస్ కింద. ఇలా అన్నీ ఒకే సైజులో వచ్చేలాగా నీట్గా కట్ చేసేసుకోవడమే. ఇలానే కొన్ని టిష్యూ పేపర్స్ కట్ చేసేసుకొని కొంచెం దూది పుంజుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం ఇలా దూదైనా పెట్టచ్చు, లేకపోతే ఇందులో థర్మాకోల్ బాల్స్ ఉంటాయి కదా, అవి కూడా పెట్టుకోవచ్చు. మనం పుంజుకున్న దూదిని మొత్తం ఇలా చిన్న చిన్న బాల్స్ కింద చేసేసుకోవాలి. టిష్యూ పేపర్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అందులో ఒక టిష్యూ పేపర్ని తీసుకొని ఈ కాటన్ బాల్ని అందులో పెట్టేసి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా నలిపేసుకోవాలి. మొగ్గలాగా వస్తుంది అప్పుడు, మళ్ళీ మొగ్గలాగా. మొత్తం అన్నీ ఇలానే రెడీ చేసేసుకోవడమే. ఇలా టిష్యూ పేపర్ తీసుకొని కాటన్ బాల్ ఇందులో పెట్టేసి ఇలా నలిపేసుకోవడమే. ఇలా కింద నలిపేసిన తర్వాత పైన కూడా ఇలా ప్రెస్ చేసుకోవాలి, అంటే మల్లె మొగ్గ మంచి షేప్ వస్తుందన్నమాట. మనం టిష్యూ పేపర్ని కాటన్ బాల్ పెట్టేటప్పుడు ఎటు సైడ్ ఉందో చూసుకోవాలి. అంటే ఒక సైడ్ మొత్తం ప్లెయిన్గా ఉంది, ఒక సైడ్ మొత్తం డాట్స్ డాట్స్ కింద ఉందన్నమాట. ఆ డాట్స్ ఉన్న వైపు పైకి రావాలి, అప్పుడు మల్లె మొగ్గ అనేది చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. ప్లెయిన్గా ఉన్నది లోపలికి పెట్టేసి ఆ డాట్స్ ఉన్నది పైకి రానివ్వాలి, అప్పుడు మల్లె మొగ్గ అనేది చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. రియల్ మల్లె మొగ్గలు బాగా అయిన తర్వాత కొంచెం పెటల్స్ పెటల్స్ కింద కనిపిస్తాయి కదా, అలా కనిపిస్తుంది అనమాట. సేమ్ చూడడానికి రియల్ ఫ్లవర్స్ లాగా అనిపిస్తున్నాయి ఇలా చేస్తే. ఇలా లైట్గా వాటర్ కూడా తడుపుకొని నలపాలి, అప్పుడైతే బాగా నలుగుతుంది. ఎక్కువ వాటర్ పెట్టేసి నలిపేస్తే టిష్యూ పేపర్ చిరిగిపోతుంది. లైట్గా చెమ్మ చేసుకొని నలిపితే సరిపోతుంది.
మొత్తం అన్ని మల్లె మొగ్గల్ని ఇలాగే రెడీ చేసేసుకోవాలి. ఇది చేయడం కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అయినా కూడా చూడడానికి లుక్ అయితే మాత్రం చాలా బాగా అనిపించింది. ఫైనల్ అవుట్పుట్ చూసిన తర్వాత అయితే మేము పడ్డ కష్టమంతా మర్చిపోయాము. నేను, మా అమ్మ, మా ఫ్రెండ్ ముగ్గురం కలిసి చేస్తున్నాం అనమాట. ఇలా మల్లె మొగ్గలు చుట్టడం అయితే మాత్రం మా అమ్మే చేస్తున్నారు, ఎందుకంటే మాకు సరిగ్గా షేప్ రావట్లేదు అనమాట. మా అమ్మకైతే బాగా వస్తుంది. ఇలానే మొత్తం మనకి ఎన్ని మల్లె మొగ్గలు కావాలంటే అన్నీ రెడీ చేసేసుకోవడమే. కానీ చూడడానికి లుక్ అయితే మాత్రం చాలా బాగా అనిపించాయి. ఇప్పుడైతే నార్మల్గానే అనిపిస్తున్నాయి, కానీ కలర్ అప్లై చేసిన తర్వాత అయితే ఇంకా చాలా బాగా అనిపిస్తుంది. కింద కాడ పెట్టడం కోసం అని చెప్పి గ్రీన్ కలర్ తీసుకోవాలి. గ్రీన్ కలర్ తీసుకొని లైట్గా వాటర్ కలుపుకొని ఇలా కొంచెం కొంచెం కింద అప్లై చేసేసుకోవడమే. చూడండి, పైన మొగ్గకు మాత్రం తగలనివ్వకూడదు, మీకు అర్థమయ్యి ఉంటుంది. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం అన్ని మల్లె మొగ్గలకి ఇలానే అప్లై చేసేసుకోవాలి. పైన వైపున మాత్రం తగలనివ్వకూడదు. ఇలా లైట్గా అప్లై చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ కలర్ పెట్టేయకూడదు, ఎందుకంటే ఆరిపోయిన తర్వాత గట్టిపడిపోతుంది మల్లె మొగ్గ. అప్పుడు మనం గుచ్చేటప్పుడు కొంచెం కష్టం అవుతుంది. ఇలా లైట్గా అప్లై చేస్తే సరిపోతుంది. కలర్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకుని అప్లై చేసేసుకుంటే చాలా నీట్గా వచ్చేస్తాయి. మొత్తం అన్ని మల్లె మొగ్గలు ఇలానే రెడీ చేసేసుకోవాలి. ఇలా జాగ్రత్తగా కింద వైపున ఇలా పెట్టుకొని నలిపితే సరిపోతుంది. పైన మాత్రం తగలనివ్వకుండా ఇలా మెల్లగా చేసేసుకోవడమే. చూడండి, కలర్ అప్లై చేయకముందర ఎలా ఉన్నాయో, కలర్ అప్లై చేసిన తర్వాత ఎలా ఉన్నాయో. ఇప్పుడైతే సేమ్ రియల్ ఫ్లవర్స్ లాగా అనిపిస్తున్నాయి కదా. ఈ మల్లె మొగ్గలు మనం చేసేటప్పుడు కూడా కొంచెం మంచి షేప్ వచ్చేలాగా చూసుకోవాలి, ఇంకా బ్యూటిఫుల్గా కనిపిస్తాయి. ఇలా మొత్తం అన్ని మల్లె మొగ్గలకి కలర్ అప్లై చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ ఆరనివ్వాలి. అంటే వెంటనే గుచ్చేస్తే టిష్యూ పేపర్ చిరిగిపోతుంది. ఒక 5 మినిట్స్ డ్రై అయిపోయిన తర్వాత మొత్తం అన్ని మల్లె మొగ్గలు ఇలా గుచ్చేసుకోవడమే. మనం పువ్వులు ఎలా అయితే గుచ్చుతామో అలానే మొత్తం నీట్గా గుచ్చేసుకోవడమే. కలర్ అప్లై చేసాం కదా, డ్రై అయిపోయిన తర్వాత కొంచెం గట్టిగానే అనిపిస్తాయి, మెల్లగా గుచ్చేసుకోవడమే. కలర్ వేసిన వెంటనే బాగానే దిగిపోతుంది, కానీ పేపర్ చిరిగిపోతుంది. అందుకని చెప్పి డ్రై అయిపోయిన తర్వాత గుచ్చుకోవాలి. కొంచెం గట్టిగా ఉంటాయి, ప్రెస్ చేసుకొని గుచ్చితే సరిపోతుంది. మొత్తం అన్నిటిని అలానే నీట్గా గుచ్చేసుకోవడమే. మనం మల్లెపూలు ఎలా అయితే గుచ్చుకుంటామో అలానే గుచ్చేసుకోవడమే. కానీ చూడ్డానికి అయితే మాత్రం రియల్ ఫ్లవర్స్ కన్నా బాగా అనిపించాయి నాకైతే. అలాగే చాలా లైట్ వెయిట్ కూడా ఉన్నాయి. మల్లెపూలు చాలా బరువు ఉంటాయి కదా, ఇలా మనం రెడీ చేసుకున్నవైతే అసలు వెయిటే లేవు, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. నార్మల్గా బయట ఆర్టిఫిషియల్ కనకాంబరం ఫ్లవర్స్ అవి అమ్మడం చూశాను, కానీ ఇలా మల్లెపూలు అయితే ఆర్టిఫిషియల్ మల్లెపూలు అయితే ఎప్పుడూ చూడలేదన్నమాట. ఆర్టిఫిషియల్ కనకాంబరాలు అయితే చూశాను, డెకరేషన్స్లో వాడతారు, అలాగే చాలామంది పెట్టుకుంటున్నారు కూడా. కానీ అవి నిజమైన ఫ్లవర్స్ కాదని తెలిసిపోతాయి. ఇవైతే మాత్రం అసలు తెలియట్లేదు, సేమ్ నిజమైన మల్లెపూలాగానే అనిపిస్తున్నాయి. మాకైతే మాత్రం అసలు చాలా అంటే చాలా బాగా అనిపించాయి. మొత్తం ఇవన్నీ రెడీ చేసిన తర్వాత చూసుకొని చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము. మనం గుచ్చుకునేటప్పుడు దారం 4 పేటలు వేసుకొని గుచ్చుకోవాలి, అప్పుడు స్ట్రాంగ్గా ఉంటాయి, మనకి చాలా ఇయర్స్ వచ్చేస్తాయి, తెగిపోకుండా ఉంటుంది. మేమైతే ఓన్లీ అమ్మవారి కోసమే రెడీ చేసాం కాబట్టి అమ్మవారికి పూజ టైంలో పెట్టేసి మళ్ళీ ఇవన్నీ ఒక కవర్లో ప్యాక్ చేసేసి బీరువాలో పెట్టేస్తామన్నమాట. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ తీసుకుంటాము.
ఈ మల్లెపూలు మీకు ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చేసాయి. రియల్ ఫ్లవర్స్ కన్నా బాగా అనిపించాయి. చాలా ఫ్రెష్గా అనిపిస్తున్నాయి కదా. చాలామంది నమ్మేశారు రియల్ ఫ్లవర్స్ అంటే, దగ్గరకు వచ్చి ముట్టుకొని చూస్తేనే కానీ అర్థం కావట్లేదు ఇది రియల్ ఫ్లవర్స్ కాదు రియల్ ఫ్లవర్స్ అని చెప్పి. ఈ ఫ్లవర్స్ మీకు ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చేసాయి. ఇలా మొత్తం రెడీ చేసేసుకోవడమే, మనకి ఎన్ని కావాలంటే అన్ని రెడీ చేసుకోవచ్చు. ఇవన్నీ రెడీ చేయడానికి మాకైతే 5 అవర్స్ పట్టింది. మొత్తం 5 మూరలు ఉంటాయి. కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అయినా కూడా చాలా బాగున్నాయి. అలాగే మనకి చాలా బాగా యూజ్ అవుతాయి. ఈ వరలక్ష్మి వ్రతానికి అమ్మవారికి అయితే మేము మల్లెపూలు అయితే రెడీ చేసేసుకున్నాము. ఇంకా మన ఛానల్లో చాలా డెకరేటివ్ వీడియోస్ అవి పోస్ట్ చేద్దామని అనుకుంటున్నాము. అవన్నీ మీరు కూడా మిస్ అవ్వకుండా చూడాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు ఎలాంటి డెకరేటివ్ వీడియోస్ కావాలో కామెంట్ సెక్షన్లో అడగండి, మేము అవన్నీ చేసి చూపిస్తాము. మీకు ఈ ఫ్లవర్స్ రియల్ ఫ్లవర్స్ లాగా కనిపించాయా లేకపోతే రియల్ ఫ్లవర్స్ లాగా కనిపించాయా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక్క లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ మాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.